హాయ్ అండి, నమస్కారం. నేను మీ doctor Surya Cycle, chief consultant physiotherapist. యాక్చువల్గా మనం ఇప్పటివరకు డిఫరెంట్ డిఫరెంట్ టాపిక్స్ మాట్లాడుకున్నాము ప్రీవియస్గా. ఇప్పుడు మనం మాట్లాడుకునే టాపిక్ వచ్చి knee pain. Knee pain అంటే సర్వసాధారణంగా అందరికీ వినిపించేదే. అసలు knee pain ఎందుకు వస్తుంది? ఎవరికైనా knee pain వస్తుందా? Knee pain వస్తే ఏం చేయాలి? నాకు కీళ్ళు అరిగిపోయాయా? లేకపోతే దెబ్బ తగిలిందా? నాకు ఇక్కడ ఎందుకు వస్తుంది నొప్పి? నాకు కుడివైపు వస్తుంది, నాకు వెనక భాగంలో వస్తుంది, నాకు ముందు భాగంలో వస్తుంది అంటే దాని గురించి కంప్లైంట్స్ అంటే అసలు 100 మందిలో 90 మంది చెప్తారు నడుము నొప్పి, మోకాలు నొప్పి అనేది చాలా సాధారణంగా వింటామన్నమాట. సో మోకాలు నొప్పి నేను ఎక్కువగా వినేది ఎప్పుడు అంటే 30 years తర్వాత ఎవరైతే 30 సంవత్సరాలు పైబడి ఉంటారో, 30 సంవత్సరాలు పైబడిన వాళ్ళకి నేను బాగా చూశాను అనమాట. సో ఈ 30 ఏళ్ళ తర్వాత అసలు నీ పెయిన్స్ ఎందుకు వస్తాయి అని రీసెర్చ్ పరంగా చూసుకుంటే, ఎవిడెన్స్ బేస్డ్ చూసుకుంటే, ఎవరికైనా కూడా మనకి నార్మల్గా మన యంగ్ ఏజ్ అడల్ట్హుడ్లో మనకి జాయింట్ మధ్య ఉండే కార్టిలేజ్ అంటన్నమాట, అంటే జిగురు పదార్థం ప్రతి జాయింట్లో ఉంటుంది, అలాగే మోకాళ్ళ దగ్గర కూడా ఉంటుంది. అయితే ఈ మోకాళ్ళ దగ్గర ఈ జిగురు పదార్థం అనేది ఒక ఏజ్ తర్వాత క్రమేపీ తగ్గుతూ వస్తుంది అన్నమాట. ఎందుకు అంటే మనం వాడే వాడకాన్ని బట్టి. అంటే ఎగ్జాంపుల్ చెప్తాను, ఇప్పుడు ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీకి కీళ్ళు అరుగుతాయా? లేదు. ఒక కార్ డ్రైవర్కి కీళ్ళు తొందరగా అరుగుతాయా? లేదు. ఒక వాకింగ్ చేసే వాళ్ళకి, లేదా వర్క్ జాబ్ వాకింగ్ ప్రొఫైల్ ఉంది అంటే ఇక్కడ నుంచి ఎక్కువ వాకింగ్ చేసి ట్రావెల్ చేయాలి అంటే ట్రావెలింగ్ జాబ్ అనుకుందాం example, one place to another place by bike or car or not car, bike or walking అని బస్సు అలా తీసుకుంటే మనకి ఎక్కువగా ఈ లాంగ్ స్టాండింగ్ వాకింగ్ ఎక్కువ చేసే వాళ్ళకి అరుగుదల అనేది ఎక్కువగా చూడొచ్చు. ఎందుకు వాళ్ళకి అంటే దీంట్లో కూడా రెండు స్పెసిఫిక్ పాయింట్స్ ఉన్నాయి. ఫస్ట్ వచ్చి మీ మోకాళ్ళ చుట్టూ ఉండే కండరాలలో స్ట్రెంగ్త్ ఉందా లేదా, ఫస్ట్ క్వశ్చన్. మీకు మోకాళ్ళ చుట్టూ ఉండే కండరాలలో బలం ఉంది అన్నప్పుడు, అంటే మీరు ఏదో ఒక బలానికి సంబంధించిన వ్యాయామాలు చేస్తున్నారు అన్నప్పుడు మీకు మోకాళ్ళు అనేవి తొందరగా అరగవు. ఎప్పుడైతే మీరు మోకాళ్ళకు సంబంధించిన వ్యాయామాలు ఏమీ చెయ్యట్లేదు, వ్యాయామాలు చేయకుండా మీరు వాకింగ్ చేస్తున్నారు లేదా లాంగ్ స్టాండింగ్లో ఉంటున్నారు లేదా యాక్టివిటీ చేస్తున్నారు అన్నప్పుడు మీకు జాయింట్లో ఉండే ఏదైతే గుజ్జు పదార్థం ఉందో ఈ గుజ్జు పదార్థం అనేది అరుగుతూ ఉంటుంది అన్నమాట. సో 30 తర్వాత ఏమవుతుంది అంటే మనం ఎక్సర్సైజెస్ యూజువల్గా కూడా చాలా తక్కువ మంది చేస్తూ ఉంటారు. అంటే చాలామంది ఏమంటారంటే మేము యోగా చేస్తున్నాం సార్, లేకపోతే మేము ప్రాణాయామం చేస్తున్నాం సార్, లేకపోతే మేము ఇంకొక యాక్టివిటీ చేస్తున్నాం సార్. ప్రాణాయామం లేదా యోగా ఇవన్నీ ఏమవుతాయి అంటే మీ కండరాలలో స్ట్రెచ్, ఫ్లెక్సిబిలిటీ ఫ్లెక్సిబిలిటీ పెంచుతుంది. దాంతోపాటు మీ బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవుతుంది. దాంతోపాటు మీకు ఫిజికల్ యాక్టివిటీ అనేది ఉంటుంది బాడీ మొత్తానికి కూడా. కానీ స్ట్రెంథెనింగ్ వేరు. యోగాలో కొంతవరకే స్ట్రెంథెనింగ్ అవుతుంది. కంప్లీట్ మీ మజిల్స్ అనేవి ప్రాపర్ టోన్ అయిపోయి స్ట్రెంగ్త్ అయిపోయి ఉండవు. యోగా అనేది మీ ఫ్లెక్సిబిలిటీ, మీ యొక్క నర్చరింగ్, మీ బాడీ నర్చరింగ్ అవుతుంది. దాంతోపాటు స్ట్రెంగ్త్ కూడా కొంతవరకే అవుతుంది. కంప్లీట్ స్ట్రెంగ్త్ అనేది అవ్వదు. ఎవరికైతే స్ట్రెంగ్త్ ఉంటుంది అంటే ఇప్పుడు యోగాలోనే రకరకాల యోగాలు ఉంటాయి, అంటే ఆసనాలు ఉంటాయి. ఒక్కొక్క ఆసనంలో ఒక్కొక్క మజిల్ కానీ ఒక్కొక్క జాయింట్ కానీ వర్కౌట్ అవుతూ ఉంటుంది మొత్తం బాడీలో. అంటే నేను నడుం భాగము కదుపుతాను, కాళ్ళ భాగము కదుపుతాను, కానీ ఏదో ఒక భాగంలో ఒత్తిడి అనేది ఎక్కువగా ఉంటుంది. సో ఆ ఏదైతే ఒత్తిడి పడుతుందో ఆ ఒత్తిడి పడిన భాగంలో కొంతవరకు బలం అనేది మెల్లగా క్రమేపీ పెరుగుతూ ఉంటుంది. సో ఇది యోగా పరంగా. మరి ప్రాణాయామం అంటే ప్రాణాయామంలో మనం ఊపిరితిత్తులకి, మన బ్రెయిన్కి, మన హార్ట్ అంటే ఆర్గాన్స్, మన లోపలుండే హార్ట్, కిడ్నీ, లివర్, వీటిని ఆర్గాన్స్ అంటాం. ఈ ఆర్గాన్స్లో ఫిజియోలాజికల్ ఫంక్షన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది, చాలా వరకు బెనిఫిట్స్ ఉంటాయి. But coming to strength training అంటే బలానికి సమకూర్చే సంబంధించిన ఎక్సర్సైజులు వేరే ఉంటాయి. అంటే పర్టికులర్గా మనకి మోకాళ్ళ నొప్పులకు సంబంధించి, మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి, మోకాళ్ళకు సంబంధించిన కండరాలే బలానికి చేకూరేలా చేయాలి, స్ట్రెంగ్త్ చేయాలి, దానికి సంబంధించిన వ్యాయామాలు ఉంటాయి. నడుము భాగానికి సంబంధించిన వ్యాయామాలు ఉంటాయి. కీళ్ళ భాగానికి అంటే అరికాళ్ళ దగ్గర కీళ్ళ భాగానికి సంబంధించిన వ్యాయామాలు ఉంటాయి. తుంటి భాగానికి సంబంధించిన వ్యాయామాలు ఉంటాయి. అలా మన బాడీలో ఏ జాయింట్ తీసుకున్నా ప్రతి జాయింట్కి ఒక వ్యాయామం ఉంటుందన్నమాట. ఆ వ్యాయామం ద్వారా ఆ కండరాలకు బలం చేకూరిస్తే మనకి ఈ నొప్పులు ఏవైతే మనం ఏజ్ పరంగా మాట్లాడుకుంటున్నామో, 30 సంవత్సరాలు పైబడిన తర్వాత నొప్పుల గురించి మాట్లాడుతున్నామో అవనేటివి తగ్గుతూ వస్తుంటాయి క్రమేపీ. తగ్గడంతో పాటు మనం కొంతవరకు వాటిని ప్రివెంట్ చేస్తున్నాం. అంటే ప్రతి మనిషి ముసలివాడు అవ్వాల్సిందే, ప్రతి జాయింట్ అరగాల్సిందే, అరుగుదల అనేది ప్రతి మనిషిలో మనం చూడాల్సిందే. దీన్ని ఎవ్వరూ ఆపలేరు. ఏ సైంటిస్టులు ఏం కనిపెట్టినా కూడా దీన్ని ఆపలేకపోతున్నారు. కాబట్టి మనం ఏం చేయాలి? మనము 30 ఏళ్ళకో 40 ఏళ్ళకో ముసలి వాళ్ళు అవుతున్నాం కాబట్టి దానికి సంబంధించిన నొప్పులు, దానికి సంబంధించిన కాంప్లికేషన్స్ మనకు తెలుస్తున్నాయి కాబట్టి వాటిని మనము ఎలా నివారించుకోవాలి అంటే 30 ఏళ్ళకి వచ్చే నొప్పులు 40 ఏళ్ళకో 50 ఏళ్ళకో దాన్ని పోస్ట్పోన్ చేయాలి. మనం ఎలా పోస్ట్పోన్ చేస్తాము అంటే కొన్ని రకాల వ్యాయామాల ద్వారా, కొన్ని రకాల దాన్ని ఎలాగ అరికట్టడం అంటే తినే తిండిలోను మనం చేసే పనిలోను, ఈ రెండిట్లోనూ ఉంటుందండి. నేను ఎప్పుడు చాలామందికి చెప్తాను, work balance life, family balance life, personal balance life. అంటే మనం లైఫ్ని ఎలా బ్యాలెన్స్ చేస్తున్నాము అనేది చాలా ఇంపార్టెంట్. సో మనం లైఫ్ని అనేది ఎప్పుడైతే బ్యాలెన్స్డ్గా చూసుకుంటామో అప్పుడు మనకి ఈ కాంప్లికేషన్స్ అనేవి త్వరగా రావు.
So we have to improve, అంటే మనల్ని మనం స్వతహాగా సెల్ఫ్ అనాలిసిస్ చేసుకొని ఇంప్రూవ్ చేసుకోవాలి. ఈరోజు నేను చేసిన యాక్టివిటీ రేపు నేను చేయబోయే యాక్టివిటీకి అది ఎంతవరకు ఇబ్బందిగా ఉంటుంది, ఎంతవరకు ఫ్రీగా ఉంటుంది. సో ఇలాగా మనం ఏజ్ రిలేటెడ్ కాంప్లికేషన్స్ అనేటివి కంప్లీట్గా రెడ్యూస్ చేసుకుంటూ వెళ్తూ ఉండాలి. ఇలాగా మనం నీ పెయిన్స్ని కూడా తగ్గించుకోవచ్చు. ఓకేనా అండి? Thank you.